Hello guys, welcome to GentleSons Academy YouTube channel. ఈరోజు గవర్నమెంట్ జాబ్లో ఉండే ప్రతి ఒక్క నెగిటివ్ గురించి మాట్లాడదాము మనము. మీరు ప్రిపరేషన్లో మాత్రం ఉన్నట్టయితే మీరు ఖచ్చితంగా ఈ వీడియో ఖచ్చితంగా చూడండి, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ వీడియో. government job గురించి ప్రతి ఒక్క పాజిటివ్ ప్రతి ఒక్కరు చూపిస్తారు, కానీ నెగిటివ్స్ మాత్రం ఎవరు చూపించారనమాట. ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో ప్రతి ఒక్కరికి తెలియాల్సిన విషయాలు అనమాట ఇవి మాత్రం ఎవరే కానీ మిస్ చేయొద్దండి. ఈ వీడియో మిమ్మల్ని డిమోటివేట్ చేయడానికి కాదనమాట. అసలుకి రియల్ ట్రూత్ ఏంది, అసలు గవర్నమెంట్ జాబ్లో ఏం నెగిటివ్స్ ఉన్నాయి ప్రతి ఒక్కటి తెలిస్తే మీకు మీ ప్రిపరేషన్ అనేది చేంజ్ అయిపోతుంది పూర్తిగా. మీ ప్రిపరేషన్లో 100% ఎఫర్ట్ తేవడానికి మాత్రమే ఈ వీడియో అనేది చేయబోతున్నాను అనమాట. కాబట్టి ఈ వీడియోని ఎండ్ వరకు స్కిప్ చేయకోకుండా చూడండి. ఫస్ట్ గవర్నమెంట్ జాబ్ అంటేనే మనకి గుర్తొచ్చేది ఏమంటే కాంపిటీషన్. ఇదే ఫస్ట్ నెగిటివ్ అనమాట. మనకి ఒక్క నోటిఫికేషన్ని లక్షల్లో అప్లై చేస్తారనమాట ఒక్క నోటిఫికేషన్కే. అందులో పోస్టులు చూస్తే మాత్రం వేలల్లో కూడా ఉండవు. మనకి 2000 పోస్టులకి, 3000 పోస్టులకి, 10,000 పోస్టులకి లక్షల్లో అప్లై చేస్తారనమాట. కానీ వచ్చేది 10,000, 2,000, 3,000 మాత్రమే. RRB group D notification చూసినట్టయితే మీరు 32,000 పోస్టులకి గాను మనకి కోటి మంది అప్లై చేశారనమాట. చూడొచ్చు ఎంత కాంపిటీషన్ అనేది మీకు ఉందనేది గవర్నమెంట్ జాబ్లో. 1 ఇయర్ ప్రిపేర్ అయిపోతే వచ్చేస్తుంది జాబ్ అనే కాలం అయితే పోయింది. ఎవరైతే 2 to 3 years అనేది మినిమం అయితే కేటాయిస్తారో వాళ్ళకి మాత్రమే జాబ్స్ అనేవి వస్తున్నాయన్నమాట. ఎందుకంటే 1 ఇయర్ బేసిక్స్ చదివేకి, ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ చేసేకే సరిపోతుంది. ఎవరైతే హై లెవెల్లో చదువుతుంటారో వాళ్ళకి మాత్రమే జాబ్స్ అనేటివి వస్తున్నాయి. ఎవరైతే యూపీఎస్సీ ఎగ్జామ్స్ అనేటివి రాస్తుంటారో వాళ్ళు కూడా RRB group D ఎగ్జామ్కి అనేది అటెండ్ అయ్యారు. చూడొచ్చు మీరు కాంపిటీషన్ అనేది ఎలా ఉందనేది మీరే అర్థమైపోతుంది. కాబట్టి ఎవరైతే 2 to 3 years అనేది కేటాయించగలుగుతారో గవర్నమెంట్ జాబ్కి వాళ్ళు మాత్రమే ప్రిపేర్ అవ్వండి. ఎందుకంటే 1 ఇయర్ ప్రిపేర్ అయిపోయి దాని తర్వాత రాలేదని వదిలేస్తే మాత్రం టైం అనేది కిల్ అయిపోతుంది పూర్తిగా. ఎవరైతే సాఫ్ట్వేర్ సైడ్ వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళు ఇప్పుడే వెళ్ళిపోండి. ఎందుకంటే 1 ఇయర్ అనేది సాఫ్ట్వేర్లో చాలా ప్రీమియం టైం అనమాట ఫ్రెషర్స్కి. 1 ఇయర్లోనే ఎక్కువ వేకెన్సీస్ అనేవి వస్తాయన్నమాట సాఫ్ట్వేర్ సైడ్. కాబట్టి ఎవరైతే సాఫ్ట్వేర్ సైడ్ మంచి కోర్స్ చేసింటారో వాళ్ళు మాత్రం సాఫ్ట్వేర్ సైడే ప్రిపేర్ అవ్వండి. కోర్స్ చేశారంటే మీరు సాఫ్ట్వేర్ సైడే ఎక్కువ ఇంట్రెస్ట్ ఉన్నారని తెలిసిపోతుంది ఆడే. కాబట్టి ఇంట్రెస్ట్ ఉండే సైడ్ వెళ్ళిపోండి, ఎవరే కానీ ఆగొద్దండి గవర్నమెంట్ జాబ్ కోసము. ఇంకా కొంతమంది ఉంటారనమాట, కొంతమంది డిగ్రీ చేసింటారు, దాని తర్వాత ఇంజనీరింగ్లో మెకానికల్, సివిల్ చేసింటారు. ఇలా వీళ్ళ కోసం అని చెప్పి గవర్నమెంట్ జాబ్స్ అనేటివి కొన్ని ఉన్నాయన్నమాట. జేఈ కానీ ఇలాంటి జాబ్స్కి ప్రిపేర్ అవుతే చాలా బెస్ట్గా ఉంటుంది. అవి కాకోకుండా కూడా మీకు ఎలాంటి గవర్నమెంట్ జాబ్లో అయినా ప్రిపేర్ అవ్వచ్చు అనమాట. ఎందుకంటే మెకానికల్ వాళ్ళకి, సివిల్ వాళ్ళకి సాఫ్ట్వేర్ సైడ్ రావాలంటే చాలా అంటే చాలా కష్టం ఉంటుంది. రిక్రూట్మెంట్స్ మాత్రం చాలా తక్కువ ఉంటాయి. లేదు ఎంత కష్టమైనా పడి నేను తెచ్చుకుంటాను సాఫ్ట్వేర్ సైడే అనుకుంటే సాఫ్ట్వేర్ సైడే వెళ్ళండి. లేదు నాకు గవర్నమెంట్ జాబే రావాలంటే మాత్రం గవర్నమెంట్ జాబ్కే ప్రిపేర్ అవ్వండి. ఈ 2 to 3 ఇయర్స్లో మీకు ఎంత ప్రెషర్ డెవలప్ అవుతుందో కూడా మీరు తెలుసుకోవాలి.
మీ ఫ్యామిలీ సిచ్యువేషన్ తెలుసుకుని ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఫ్యామిలీ నుంచి ప్రెషర్ అనేది ఖచ్చితంగా వస్తుంది. 1 ఇయర్ చూస్తారు, 2 ఇయర్స్ చూస్తారు, దాని తర్వాత ఖచ్చితంగా అడుగుతారు, ఇంకా జాబ్ రాలేదా, ఇంకా జాబ్ రాలేదా. రిలేటివ్స్ నుంచి కూడా వస్తుందన్నమాట ఈ క్వశ్చన్ అనేది. కాబట్టి ప్రతి ఒక్కరి నుంచి వస్తుంది ఈ క్వశ్చన్ అనేది, మీరు ఫేస్ చేయగలగాలి. అలానే మనము 1 ఇయర్ ప్రిపేర్ అవుతాము, 2 ఇయర్స్ ప్రిపేర్ అవుతాము, దాని తర్వాత మనకి సెల్ఫ్ డౌట్ అనేది మనకే వస్తుంది. అసలుకి నాకు జాబ్ వస్తుందా రాదా, ఎన్ని రోజులని మనం ప్రిపేర్ అవుతూనే ఉండాలి. ఇలాంటి డౌట్స్ వచ్చినప్పుడు మీ కాన్ఫిడెన్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది అన్నమాట. ప్రతి ఒక్కటి ఎన్ని థాట్స్ వచ్చినా, ఎన్ని నెగిటివ్స్ వచ్చినా ప్రతి ఒక్కటి మీరు ఫేస్ చేయగలగాలి. కానీ ఇన్ని థాట్స్ వచ్చినా ఏం చేసినా కూడా మీరు ఒక్క రాంగ్ స్టెప్ అనేది మాత్రం మీరు ఎప్పుడే కానీ వేయకూడదు. నేను ఏ రాంగ్ స్టెప్ చెప్తున్నానో కూడా మీకు ప్రతి ఒక్కరికి తెలుసు. కాబట్టి ఆ రాంగ్ స్టెప్ మాత్రం ఎవరే కానీ వెయ్యనే వెయ్యొద్దండి. జాబ్ అనేది జస్ట్ జాబ్ మాత్రమే, లైఫ్ కాదు. ఎవరైతే జాబే లైఫ్ అనుకుంటున్నారో ప్రతి ఒక్కరు ట్రై చేయండి, తప్పేం లేదు. కానీ లైఫ్ కంటే మాత్రము జాబ్ అనేది ఇంపార్టెంట్ కాదు. కాబట్టి ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి, మనకి టైం అనేది చాలా ప్రీషియస్. కానీ ఈ గవర్నమెంట్ జాబ్ వల్ల మనకి 3 to 5 years కూడా చాలా వేస్ట్ అయిపోతుంది అనమాట ఒక్కొక్కసారి. ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు పార్ట్ టైం జాబ్ చేస్తూ కూడా ప్రిపేర్ అవుతుంటారు అనమాట కొంతమంది. ఎవరికైతే ఖచ్చితంగా ఫైనాన్షియల్ సపోర్ట్ అనేది ఖచ్చితంగా ఉండాలి అనుకుంటున్నారో వాళ్ళకి పార్ట్ టైం జాబ్స్ అనేటివి ఖచ్చితంగా నేను త్వరలో తెస్తాను. కాబట్టి ఎవరికైతే పార్ట్ టైం జాబ్స్ కావాలనుకుంటున్నారో ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. ఖచ్చితంగా మీకు యూస్ఫుల్ అయ్యే వీడియో మాత్రమే తెస్తాను, ఎటువంటి ఫేక్ వీడియోస్ నేను చెయ్యను. నెక్స్ట్ నెగిటివ్కి వచ్చేసరికి మనకి లాంగ్ వెయిటింగ్ పీరియడ్ అనమాట. ఫస్ట్ మనం అప్లికేషన్ వేయాలి. అప్లికేషన్ వేసిన తర్వాత CBT 1 అనేది ఉంటుంది. దాని తర్వాత మనకి CBT 2 ఉంటుంది. దాని తర్వాత మనకి డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. దాని తర్వాత మెరిట్ లిస్ట్ అనేది వస్తుంది. మెరిట్ లిస్ట్లో ఉంటేనే మనకి జాబ్ వస్తుంది. ఈ ప్రాసెస్ జరగటానికి 1 to 2 years ఇక్కడే పడుతుంది అనమాట కొన్ని కొన్ని ఎగ్జామినేషన్స్కి. ఇక్కడ చూసినట్టయితే మనము RRB group D ఒక నోటిఫికేషన్ అప్లై చేయడానికి మనకు వచ్చిండేది జనవరి 2025లో వచ్చిందనమాట మనకి అప్లై చేయడానికి. అక్కడే మనకి కోర్టు కేసు అనేది పడింది. ఆ కోర్టు కేసు అనేది నవంబర్ 2025కి మనకి క్లోజ్ అయింది. దాని తర్వాత రీసెంట్గా ఇప్పుడు ఎగ్జామ్స్ అనేటివి కండక్ట్ చేస్తున్నారు. ఎగ్జామ్స్ అనేటివి కండక్ట్ చేసిన తర్వాత 3 months అనేది పడుతుంది అనమాట రిజల్ట్ రావడానికి. రిజల్ట్స్ వచ్చిన తర్వాత మనకి పీఈటీ కండక్ట్ చేస్తారు. పీఈటీ కండక్ట్ చేసిన తర్వాత దాని యొక్క రిజల్ట్ అనేది వస్తుంది. దాని రిజల్ట్ని తీసుకొని మళ్ళీ డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది చేస్తారు. డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసిన తర్వాతనే మీకు జాబ్ అనేది ఇస్తారనమాట. ఇంకా స్టేట్ జాబ్స్ గురించి మాట్లాడకూడదు అసలుకి మనం. నోటిఫికేషన్స్ ఎప్పుడు వస్తాయి, ఎగ్జామ్స్ ఎప్పుడు కండక్ట్ చేస్తారు అనేది ప్రతి ఒక్కటి మనకి సస్పెన్సే. కాబట్టి అలా ఉంటాయి అన్నమాట స్టేట్ జాబ్స్ అనేటివి. ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో గవర్నమెంట్ జాబ్స్కి ఖచ్చితంగా సెంట్రల్ వైడే ప్రిపేర్ అవ్వండి మీరు మాత్రం.
SSC కానీ, RRB కానీ, బ్యాంక్ ఎగ్జామ్స్ కానీ ప్రతి ఒక్కటి మీరు గవర్నమెంట్ జాబ్స్ కింద ప్రిపేర్ అవ్వండి. ఫస్ట్ ఎవరైతే ఫైనాన్షియల్గా సపోర్ట్ కావాలనుకుంటున్నారో ప్రతి ఒక్క జాబ్కి అప్లై చేయడానికి ట్రై చేయండి. గవర్నమెంట్ జాబ్స్కి ఏదైనా జాబ్లోకి వెళ్ళిన తర్వాత ప్రిపేర్ అవ్వడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఫైనాన్షియల్ స్టెబిలిటీ లేదంటున్నారు కాబట్టి. ఎవరైతే ఫైనాన్షియల్ స్టెబిలిటీ ఓకే మేము ఖచ్చితంగా ప్రిపేర్ అవ్వాలా, ఖచ్చితంగా మేము ఒకటే జాబ్లోనే ఉండాలి అలా అనుకుంటున్నారో వాళ్ళకి మాత్రం డ్రీమ్ జాబ్ మీద ఎక్కువ ఫోకస్ చేసి చదువుకోండి. ఇంత వెయిటింగ్ పీరియడ్లో మనకు వచ్చేటి కొన్ని కొన్ని లాసెస్ అనమాట. ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉంటుంది ప్రతి ఒక్కరికి, అలానే ఫ్యామిలీ నుంచి ప్రెజర్ అనేది ఉంటుంది ఖచ్చితంగా. మన మీద మన సెల్ఫ్ డౌట్ అనేది ఉంటుంది, మోటివేషన్ అనేది డ్రాప్ అయిపోతుంది అనమాట. ఎక్కువ సార్లు యాంగ్జైటీ అనేది తగ్గిపోతుంది, డిప్రెషన్ అనేది పెరిగిపోతుంది అనమాట. కానీ మీరంతకు మీరే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది బూస్ట్ చేసుకుంటూ ఉండాలి ప్రతి ఒక్కసారి. నెక్స్ట్ నెగిటివ్కి వచ్చేసరికి మనకి స్లో శాలరీ గ్రోత్ అనేది ఉంటుందన్నమాట. ఎవరైతే మనీ అనేది తొందరగా రావాలి అనుకుంటున్నారో వాళ్ళకి మాత్రం గవర్నమెంట్ జాబ్ అనేది అసలుకి సెట్ కాదనమాట. సాఫ్ట్వేర్లో వచ్చినంత గ్రోత్ అనేది గవర్నమెంట్ జాబ్లో రాదు, కానీ జాబ్ సెక్యూరిటీ మాత్రం బాగా ఉంటుందన్నమాట గవర్నమెంట్ జాబ్లో. గవర్నమెంట్ జాబ్లో ట్రాన్స్ఫర్స్ అనేటివి చాలా అంటే చాలా విసుగొస్తుంది అనమాట. ట్రావెలింగ్ స్ట్రెస్ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. ఫ్యామిలీని చూడడానికి వెళ్ళాల్సి ఉంటుంది, అలానే మనకి జాబ్ కూడా అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. కాబట్టి ట్రావెలింగ్ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. కొంతమంది ముంబై పెట్టుకుంటారు, కోల్కతా పెట్టుకుంటారు, కొంతమంది వేకెన్సీస్ ఎక్కువ ఉన్నాయని చెప్పి అక్కడే అప్లై చేస్తుంటారు. కాబట్టి వాళ్ళకి చెప్తున్నాను, వాళ్ళకి ట్రాన్స్ఫర్స్ అనేటివి చాలా లేట్ అవుతాయి. మీరు మీ జోన్లోనే ఉండాలనుకుంటే మీ జోన్కి మాత్రమే అప్లై చేయండి. ఇంకా గవర్నమెంట్ జాబ్లో చాలా మైనస్ పాయింట్ ఏమంటే రిపిటేటివ్ వర్క్ అనేది ఉంటుందన్నమాట. చేసిండే పనే చేసి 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 ఇట్లనే చేస్తూనే ఉండాలి లైఫ్ అంతా. వర్క్ అనేది తక్కువగానే ఉంటుంది, రిపిటేటివ్ వర్కే ఉంటుంది. కాబట్టి టెన్షన్ అనేది ఏదే కానీ ఉండదు. క్రియేటివ్ థాట్స్ వచ్చే వాళ్ళకి మాత్రం క్రియేటివ్ మైండ్ సెట్ ఉంటుంది కదా, వాళ్ళకి మాత్రం ఈ గవర్నమెంట్ జాబ్ అనేది వేస్ట్. ఇంకొన్ని జాబ్స్లో పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ అనేది ఖచ్చితంగా ఉంటుందన్నమాట. పొలిటికల్ రిస్క్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఐఏఎస్, ఐపీఎస్ ఇలా ఉంటాయి కదా, మంచి మంచి పోస్టులు అయినా కూడా పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ అనేది చాలా ఉంటుందన్నమాట. గవర్నమెంట్ జాబ్లో ఉన్నంత పవరు మీకు ప్రైవేట్ జాబ్లో అస్సలకి ఉండదు. ఎవరి దగ్గర అయితే మనీ కానీ పవర్ కానీ ఈ రెండు ఉన్నాయంటే ఖచ్చితంగా ఈ లైఫ్ని హ్యాపీగా లీడ్ చేస్తారు వాళ్ళు పక్కాగా. ఈ రెండిట్లో ఏది లేకోకుండా కూడా చాలా స్ట్రగుల్స్ అనేవి ఫేస్ చేస్తాము. పవర్ లేకోకుంటే ఎవరు ఎవరు వచ్చి కొట్టిపోయినా కూడా వాళ్ళకి ఎవరే కానీ చెప్పుకోలేరు. పరువు పోతుందని చెప్పి బ్రతకాల్సిండేదే లైఫ్ లాంగ్. పోలీసులు అంటావా, పోలీసులకి చెప్పినా కూడా మీరు వాళ్ళు వినరు. ఎవరి దగ్గర అయితే మనీ ఎక్కువ ఉంటుందో వాళ్ళ సైడే ఉంటుందన్నమాట పోలీస్ డిపార్ట్మెంట్, గవర్నమెంట్ డిపార్ట్మెంట్ మొత్తము. ఇది రియల్ ట్రూత్ అనమాట. ఖచ్చితంగా మీరు తెలుసుకోవాల్సిన విషయం ఇది. ఇంకొకటి ఏమంటే గవర్నమెంట్ జాబ్లో ఉండే ప్రతి ఒక్కరికి హెడేక్ ఏదంటే ఎలక్షన్స్ వచ్చిన తర్వాత ఎలక్షన్ డ్యూటీస్ అనేటివి ఎక్కువగా వేస్తారనమాట గవర్నమెంట్ జాబ్లో ఉండే వాళ్ళకి.
దానివల్ల వర్క్ లోడ్ అనేది ఎక్కువగా పెరిగిపోతుంది, దానివల్ల స్ట్రెస్ అనేది ఎక్కువగా పెరిగిపోతుంది. ఏదైనా చిన్న మిస్టేక్ చేసినా కూడా మీరు గవర్నమెంట్ జాబ్లో వాళ్ళకి మెమోస్ అనేవి ఎక్స్ప్లెనేషన్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది, ఎంక్వైరీస్ ఉంటాయి, సస్పెన్షన్ అనేది జరుగుతుంది. కాబట్టి కొద్దిగా రిస్క్ ఎక్కువ అనేది ఉంటుంది అనమాట గవర్నమెంట్ జాబ్లో. ప్రైవేట్ జాబ్లో అయితే ఒక జాబ్ పోతే ఇంకో జాబ్ అనేది ఉంటుంది, కానీ గవర్నమెంట్ జాబ్లో అలా ఉండదు. ఒకసారి మీ మీద ఒక క్రిమినల్ ఎఫ్ఐఆర్ అనేది ఫైల్ అయిందంటే ఖచ్చితంగా మీరు గవర్నమెంట్ జాబ్కి ఎలిజిబుల్ ఉండదన్నమాట. ఒకసారి జాబ్లో ఉన్నా కూడా వాళ్ళని మాత్రం పీకేస్తారు. ఒకవేళ మీకు జాబ్ వచ్చినా కూడా వెరీ కేర్ఫుల్గానే ఉండండి లైఫ్ అంతా. ఖచ్చితంగా మీ మెంటల్ హెల్త్ అనేది చాలా ఇంపాక్ట్ అవుతుంది గవర్నమెంట్ జాబ్కి ప్రిపేర్ అయ్యేటప్పుడు. యాంగ్జైటీ కానీ, ఓవర్ థింకింగ్ కానీ, డిప్రెషన్ కానీ ఇలాంటివి చాలా అంటే చాలా వస్తూ ఉంటాయి. వీనికి జాబ్ వచ్చినట్టే ఎన్ని రోజులని ప్రిపేర్ అవుతాడో ఏమో, ఇట్లా ప్రతి ఒక్కరు అంటానే ఉంటారనమాట. మీరు మీ కాన్ఫిడెన్స్ మీదే ఎక్కువ బిల్డప్ అయ్యి ఉండాలి. ఇట్లాంటి క్వశ్చన్స్ వచ్చిన తర్వాత మీరు ఈ చెవులో వినేసి ఈ చెవులో వదిలేసేయాలన్నమాట ఎవరైతే గవర్నమెంట్ జాబ్ ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరూ. ఫ్రెండ్స్, లాస్ట్ ఒకే ఒకటి చెప్పగలుగుతాను మీకు, గవర్నమెంట్ జాబ్ అనేది బ్యాడ్ కాదు, కానీ మనం కళ్ళు మూసుకొని ప్రిపేర్ అవ్వడం మాత్రం చాలా తప్పు. మీకు ఈ గవర్నమెంట్ జాబ్లో ఉండే నెగిటివ్స్ తెలియాలి, పాజిటివ్స్ కూడా తెలియాలి. నెక్స్ట్ వీడియోలో గవర్నమెంట్ జాబ్ గురించి పాజిటివ్స్ చెప్తాను, అలానే పార్ట్ టైం జాబ్స్ గురించి కూడా ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అసలుకి ఎందుకు ఇంత లక్షల మంది గవర్నమెంట్ జాబ్కి ప్రిపేర్ అవుతున్నారో కూడా ప్రతి ఒక్కటి తెలుసుకుందాం నెక్స్ట్ వీడియోలో. మీ ఒపీనియన్ ఏంటి కమెంట్ రూపంలో తెలపండి. మీరు మాత్రం ఎవరైనా మిస్ చేయొద్దండి, కమెంట్ మాత్రం పక్కాగా చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఓకే ఒక లైక్ చేసి హైప్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే గవర్నమెంట్ జాబ్స్కి ప్రిపేర్ అవుతున్నారో ప్రతి ఒక్కరికి ఈ వీడియోని షేర్ చేయండి. చాలా ఇంపార్టెంట్ వీడియో, ఎవరే కానీ మిస్ అవ్వకూడదు అనమాట. జై హింద్, జై భారత్.